ఇవాళ మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఎక్కడ ప్రొడ్యూస్ చేయాలా, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఒకతను తారక్ అని సోషల్ మీడియా యాక్టివిస్ట్, అతనిపైన గతంలో ఎలాంటి కేసులు లేవు. అతన్ని ఉదయం గుంటూరు నుంచి పార్టీ ఆఫీస్కి వస్తుంటే తాడేపల్లిలోని సెంట్రల్ పార్టీ ఆఫీస్కి అతను బస్సు దిగి ఫ్రెండును నేను మణిపాల్ హాస్పిటల్ దిగినాను, దగ్గర ఉన్నాను, వచ్చి పికప్ చేసుకోమని ఫ్రెండు చెప్తే ఇతను పోతే ఆ పాటికే లేడు. అతను ఎక్కడ పోయాడో తెలియదు, తల్లిదండ్రులకు తెలియదు. అప్పటికే సెల్ ఫోన్ ఆఫ్ చేయడం, సెల్ ఫోన్ అతని నుంచి లాగేసుకున్నట్టు కనిపిస్తూ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ గుంటూరు పోలీస్ స్టేషన్, పాతూరు స్టేషన్కు పోతే కంప్లైంట్ తీసుకోలే. కంప్లైంట్ తీసుకోకపోక అతి నిర్లక్ష్యంగా వస్తాడు పో, సాయంత్రానికి లోపల రాకపోతే అప్పుడు రాపోండి, మేమైతే కంప్లైంట్ తీసుకోమని చెప్పి గుంటూరు పోలీసులు వ్యవహరించిన తీరు ఇది. అంటే వీళ్లకు ప్రజల ప్రాణాలన్నా వాళ్ళ మానాలన్నా ఈ పోలీసులకు లెక్కలేనితనం. ఇక్కడ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఓన్లీ రాజకీయ నాయకులు చెప్పడానికి మాత్రమే ఉంది, కానీ వీళ్ళు పాటించడంలే.